నేను అడిగిన దాని గురించి ఒక్కసారి ఆలోచించండి కావాలంటే డబ్బులు ముందే ఇచ్చేస్తాను కలెక్టర్ ఆఫీస్కి పోనీ కూర్చో Bona era. ఇప్పుడు చెప్పు పిచ్చాళ్ళని వెనకాల పడి బతిమాలుకుంటున్నాను అంత చులుకునైపోయినా నీకు అందుకని గొంతు మీద కత్తి అనుకున్నావా ఒప్పిస్తాను పని అయ్యేంత నేను వదిలే సమస్య లేదు ఏ ఆడపిల్ల ఇలాంటి పని చా ఇలాంటి ఛాన్స్ దొరికితే వద్దనే వాళ్ళు నేను ఇంతవరకు చూడలేదు చాలా చీప్గా గా మాట్లాడుతున్నావు అంత లేదమ్మా పది మంది ముందు అడిగితే పరువు పోద్దని ఎదవ డ్రామాలు ఆడుతున్నావు ఇక్కడ అరిచి గీ పెట్టినా సరే మూడో మనిషి కినిపించదు బేరం తగ్గుంటాయి ఎంత కావాలి నేను అలాంటి కాదు కొంచెం కోఆపరేట్ చె నువ్వు తలుచుకుంటే ఐదు నిమిషాలు అయిపోద్ది నా బాధ అర్థం చేసుకో పోనీ రేపు చేస్తావా అన్నిటికీ నోరు తెరుస్తావేంటి పోనీ ఎల్లుండి చెయ్యి పన్నెండు సంవత్సరాల నుంచి మీ ఆఫీస్ చుట్టూ పిచ్చి కుక్కలా తిప్పారు ఒక్కడు పోనీ ఆడపిల్ల నువ్వన నా బాధార్థం చేసుకుంటావంటే పదిహేను రోజులు ఇచ్చి అసలు పట్టించుకోవే అది నువ్వు అప్లికేషనా అంటే అసలు చూడలేదా సారీ ఎంత కావాలి ఎంత కావాలని అడుగుతుంటే లంచం అనుకోలేదు మరేమనుకున్నావు ఇంకేదో అనుకున్నాలి అప్లికేషన్లు ఏముంది వారం రోజుల నుంచి మీ అప్లికేషన్ పని మీదే ఉన్నాం కూర్చోండి శ్రీలంక నుండి ఇక్కడికి వచ్చిన జనంలో రాజలక్ష్మి అన్న చాలా చాలామంది ఉన్నారు అదే పెద్ద ప్రాబ్లం అయింది అన్ని కలెక్టర్ ఆఫీసుల నుంచి ఆ పేరున్న వాళ్ళందరి వివరాలు రప్పించాను ఇందులో మీ అమ్మగారు ఎవరు చూడు చూడరా ఇందులో ప్రజెంట్ అడ్రస్ లేదు బట్ డెఫినెట్ గా ఇండియాలోనే ఉన్నారు ఈ ఫోటో నేను తీసుకో

ఎందుకెడుస్తున్నావు ఇంటికి తీసుకెళ్ళి ఎవరు రాజే ఎవరా చల్లి మీద చల్లింది హీరో ఎప్ప రాజే రామే ఏదో తప్పైపోయింది అంతే అంతేనా అంతే ఏదో సరదా కోసం ఎక్కువ సరదా సరదాండు ఏమైందిరా అమ్మ ఫోటో కనిపించట్లేదురా కనిపించట్లేదా ఎక్కడ పడేసావురా రై నేను బస్సులో వెతుకుతాను బస్సులో మొత్తం వెతికాను రా ఎక్కడా దొరకలేదు దురదృష్టం ఏంట్రా అమ్మ దొరికినట్టు దొరికి దూరం అయిపోయింది చాచా ఊరుకోరా ఫోటో పోతే అమ్మ దొరకదా ఏంటి ఊరుకో నీ అమ్మ కాదురా నా అమ్మ నొక్కడికే అమ్మరా వసకొల్ల ఇతర అంతర్యమే కితా అంతర్యమే కవితా మహందర్ పయమి బిండ ప్రదానంగరిశ్చే కాశీ నుంచి గంగాజలం తెప్పించాను ఇది మీ ఇంట్లో ఉంచితే పోయిన నీ బిడ్డకి ఆత్మశాంతి కలుగుతుంది అదేం చిన్న గుండు చేయించుకున్నావేంటరా ఈరోజు అన్న పోయినరోజు కదమ్మా అంటే తండ్రితో సమానం అందుకే గుండు చేయించుకున్నాను అన్న కోసం గంగా జలం తెప్పించాను బే నువ్వు చచ్చావని చెప్పిన పన్నెండేళ్లుగా నిన్ను అమ్మ మనసులోంచి దూరం చేయలేకపోయాన్రా చంపటం చంపటమంటూ జరిగితే మీ ఇద్దరి మధ్య బంధాన్ని చంపాలి నిన్ను చంపాలి రెండు చావులు జరగాలి జరుగుతాయి రేయ్ బాసు నీ టపాసు రండి రండి ఏ కొండరా కొండ ఎవరై అమ్మాయి కలెక్ట్ ఆఫీస్లో పని చేసే అమ్మాయి బాబాయ్ మన శివాజీ ఫ్రెండ్ కూడా నమస్కారం అండి మా వాడు బాగా సీరియస్ నువ్వే కాస్తంతో సోషల్ గా మాట్లాడాలి బాబాయ్ వాళ్ళని కూర్చోబెట్టి కూర్చొని సేపు హోటల్ క్లోజింగ్ ఇచ్చుకుని నేను అందుకు రాలేదు ఇక్కడ వెంకటలక్ష్మి ఎవరు మా అమ్మ ఏ అమ్మాయి ఏమైంది దుబాయ్ నుంచి వచ్చిన వాళ్ళ అన్నయ్య ఆవిడ అర్చుక్కి కోసం అరిచే పెట్టాడు మా ఆఫీస్ తరఫున వాళ్ళని అక్కడికి మించి నానా రాకరీ చేశాడు ఇంకేడు కష్టాలు తీరిపోయినట్టే అమ్మా ఎక్కనమ్మా చెప్పింది దన్నం పెట్టు అయ్యో నా కోసం పానల్ ఇచ్చి మా అన్నాడున్నాడు తెలియక ఇన్నాళ్ళు ఈడు సంపాదనతో బతికాను ఆ సుఖి చెప్పి గొప్ప సాయం చేశావమ్మా అది నా డ్యూటీ రేపే మీ ప్రయాణం రెడీగా ఉండండి అంత బాగానే ఉంది కానీ మరి కాట్రాజ్ పంపించాలి కదరా అవును బాబాయ్ ఇక్కడే చాకరీ చావాలి తప్ప ఆడెక్కడ వెళ్ళిస్తాడు మా కర్మ మా తలతో తలా ఉంటే ఎవరేం చేస్తారు కాట్రాజ్ నేను ఒప్పిస్తాను కొట్టేసి ఒక మాట వేయకుండా ఒక మాట చెప్పను ఒప్పిస్తానమ్మా ఆడు నా కాళ్ళు నొక్కుతాడు సమ్మగా ఓళ్ళు పడతాడు ఆడు వెళ్ళిపోతే ఈ పనులన్నీ ఎవరు చేస్తాడరా ఎరా నువ్వు చేస్తావా నువ్వు నువ్వు ఎరా నువ్వు చేస్తావా అదే ఏ నొక్కుతున్నావురా నీ అయ్యా పైన బాగానే నొక్కుతున్నావురా మరి కింద కాళ్ళ సంగతి ఏంటి మంచి పట్టుందిరా నీ దగ్గర నువ్వు ఆడదానిగా పుట్టుంటే పర్మనెంట్గా ఉంచుకునేవాడి వాడు పోవచ్చు మీరు పోండి ఏమంది మడిచి జేబులో పెట్టుకోమంది అంత మాట ఉందా నేను బేషుగ్గానే ప్రేమించాను

ఏమంట అప్రదిష్ఠుడు గారు చట్టాన్ని మనం చేతిలో తీసుకోకూడదండి అరే డ్రమాచారి నువ్వు లవ్ లెటర్ ఇస్తే అది నీకేమిచ్చింది ఏ నీకు మూడు ముక్కల తెల్ల కాగితం దీన్ని నేను బ్రతకనివ్వను అరే సుమో నా దారి కడ్డు రావద్దు ఒక్కొక్కటి పని అవుట్ అరే డ్రామాచారి సుమో చచ్చాడు ఇప్పుడు అప్రదిష్టం నుంచి కాపాడతాడే కాపాడుతాడే వెనక్కి తిరిగినంత మాత్రాన్ని అప్రతిష్ఠం నుంచి తప్పించుకోలేవు ఎక్కడికి